Hi friends, welcome to Bharadwaj Study Circle. చాలామంది ఎవరో కానీ కామెంట్ చేశారమ్మా నాకు. ఆ కామెంట్ అనేది చూడండి ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఇప్పుడు చేయాల్సిన ప్రస్తుత కర్తవ్యం ఏంటి, మనం చేయాల్సింది ఏంటి అసలు ఇప్పుడు? Not only me, okay, ఎవరైతే ఇంకా పెద్ద పెద్దవారు యూట్యూబ్ ఛానల్ వాళ్ళు వాళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారమ్మా, అందరూ కూడా ఏంటి మా గురించే కదా ఆలోచించి, నిరుద్యోగుల గురించే కదా ఆలోచించి వారి యొక్క కార్యకలాపాలకి అడ్డం అడ్డు పెట్టుకొని కూడా వాళ్ళ యొక్క పర్సనల్ ప్రాబ్లమ్స్ కూడా ఓ పక్కన పెట్టి మా కోసం వీడియోలు చేయడం జరిగింది చాలామంది. ఇప్పుడు ఒక జర్నలిస్ట్ సాయి సార్ అయినా అవ్వచ్చు, రఫీ సార్ అవ్వచ్చు, తర్వాత ఇంకా మనకి ఈ మనకి కాకతీయ అకాడమీ వాళ్ళు కావచ్చు, ఇలా చాలామంది కూడా ఉన్నారు. ఇప్పుడు ఒకడు అడిగారు నాకు, మీది ఏ ఇన్స్టిట్యూట్ ప్రమోట్ చేసుకోలేకపోయారా, కోర్సులు ప్రమోట్ చేసుకోలేకపోయారా? ఏమండి ఇంతమంది చూస్తున్నారు, ఓకేనా? ప్రమోట్ చేసుకోవాలి అని అనుకున్నట్లయితే నేను కింద లింక్ పెట్టినా, ఎప్పుడైతే నేను లెసన్ చెప్తున్నా ఆ రోజు నేను ప్రమోట్ చేసుకుంటేవాడిని. ఈరోజు నాకు ప్రమోషన్ అవసరం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే ఒక నిరుద్యోగి, ఒక కొన్ని వేల మంది నిరుద్యోగుల యొక్క కళ అనేది నెరవేరాలి. ఏదైనా ఒక ఒక నోటిఫికేషన్కి ఒక క్రమబద్ధమైనటువంటి రోస్టర్ విధానంను అమలు చేయాలి. ఈ రోస్టర్ విధానం ఇచ్చి మనకి ఎటువంటి న్యాయబద్ధమైన చిక్కులు కూడా ఎదురవకుండా ముందుకు వెళ్ళాలి అని ఇప్పటి నుంచి కాదు మిత్రమా, చూసుకో, కామెంట్ చేసిన మిత్రుడు ఎవడో, ఇప్పటి నుంచి కాదు నేను చేసింది, చూసుకో, ట్వంటీ థర్డ్ రెండు వేల ఇరవై మూడు నుంచి చూసుకున్నా వీడియోలన్నీ కూడా చాలా ఉన్నాయి, ఒక్కరు కాదు ఇద్దరు కాదు, చాలా చేసాం. ఈ యొక్క రోస్టర్ మిస్టేక్ అనేది రేపు పొద్దున వచ్చేసరికి ఫ్యూచర్లో కూడా ఇబ్బంది అవుతుంది. ఇదంతా కూడా చిన్న సమస్య ఏం కాదు, చాలా పెద్ద సమస్య అని చెప్పేసి అన్నాం. ఓకే, ఫస్ట్ నుంచి కూడా చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ అసలు విషయం ఏంటంటే, వీళ్ళు ఇతనేమో ప్రమోట్ చేసుకుంటున్నారు అని చెప్పేసి, ప్రమోట్ చేసుకోవాలనుకుంటే ఒక పెద్ద లెక్క కాదు నాకు. ప్రమోట్ చేసుకోవాలంటే ఒక పెద్ద అసలు లెక్కనే కాదు. రాష్ట్ర స్థాయి నుంచి ఎవరైతే ఉంటారో, ఎంత పెద్ద ఫ్యాకల్టీ అయితే ఉంటారో వాటి అందరినీ కూడా నేను ఆన్లైన్లో తీసుకురాగలను.
నాకుండేటటువంటి ఇన్ఫ్లుయెన్స్ తోటి, ఓకే, నాకుండేటటువంటి ఇన్ఫ్లుయెన్స్ తోటి ఎంతమంది ఫ్యాకల్టీ చేత అయినా సరే నేను ఈ యొక్క క్లాసెస్ కానీ ఇవన్నీ కూడా కండక్ట్ చేయగలను. అది ఎప్పుడు నువ్వు కండక్ట్ చేస్తాను నేను, ఓకే, ఎప్పుడు కండక్ట్ చేస్తాను నేనంటూ ఈ యొక్క నా అసిస్టెంట్ ప్రొఫెసర్ కళ అది నెరవేర్చుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. దానిలో రోస్టర్ మిస్టేక్లు ఉన్నాయి, అది పోయి ఓకే. ఈ గ్రూప్ టూ అయినా సరే నేను ఒక కళగా భావించాను. వీటిల్లో కూడా ఇలా కలిసిపోయింది, కాలగర్భంలో కలిసిపోతున్నటువంటి రోజులు అనేవి వచ్చేస్తున్నాయి. ఇప్పుడు నేను మాట్లాడడం ఏంటి, చాలా రోజుల నుంచి అందరూ మాట్లాడుతున్నారు ఏ కోచింగ్ ఇన్స్టిట్యూట్ ఏంటి అనేది కాదు. ఇక్కడ మా తరపు నుంచి మేము చెప్తున్నాం, సామాన్య ప్రజలకు కూడా తెలుస్తుంది. నిన్న ఒక అతను వెళ్ళేటప్పుడు, బాబు జస్ట్ పేపర్లు నేను పట్టుకున్నా చేతితో, బాబు ఏంటి నా పేపర్లు అని అడిగారు. బాబు ఇలా జరిగింది సార్, ఇలా జరిగింది, సో అండ్ సో ఇది ప్రాబ్లం ఉంది అని అంటే, ఇది చాలా పెద్ద తప్పు కదా, పెద్ద తప్పే యాక్చువల్గా అంతే కదా, మరి ఈ ముందుగానే మీకు పోస్ట్ లేదు అని చెప్తే మీరు అప్లై చేయకుండా ఉండేవాళ్ళు కదా, అప్లై చేయకుండా ఉండేవాళ్ళు కూడా వాళ్ళకి మనీ వేస్ట్, అప్లై చేయకుండా I mean చేసేవారికి మనీ వేస్ట్, అప్లై చేయకుండా ఉండేవారికి వాళ్ళు ఇప్పుడు మళ్ళీ ఆవేదన చెందుతారు కదా. ఎవరైతే మాత్రం ఒక మంచి స్థానానికి వెళ్లకుండా ఆగిపోవాలనుకుంటారు, కాంట్రాక్ట్ బేసిక్ ఉద్యోగాలు, అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు కూడా చేసుకుంటున్నారు, దేహి అనుకుంటూ ఉంటున్నారు. ఎందుకంటే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ అంటే భయంతో చేసేస్తున్నాం. ఓకే, కాబట్టి ఇలాంటి చిన్న చిన్న యూట్యూబ్ I mean commenters ఎవరైతే ఉంటారో అటువంటి మానండి. I think మీకు తెలుసు, మీరు మెచ్యూర్డ్, కానీ అటువంటి కామెంట్స్ అనేవి కొద్దిగా సరే ఎవరికి ఇష్టం ఉంటే వాళ్ళు పెట్టుకోవచ్చు, అది మీకే వదిలేస్తున్నాను. ఇంతమంది రా బాబు, మొత్తం చూసుకున్నట్లయితే అప్లై చేసిన ఐదు లక్షల యాభై మంది వేలు యాభై వేల మంది కూడా ఇందులో మొత్తం అందరికీ కూడా అందరికీ కూడా ప్రమాదకరంగా మరి ఎంత టైం వేస్ట్. ఒక విషయం చెప్పను మీ అందరికీ, ఒక విషయం చెప్తాను వినండి క్లియర్గా. ఇప్పుడు ఒక రైతు ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి యాస్పిరెంట్ ఉన్నాడు, రైతు కుటుంబం యాస్పిరెంట్. ఆ యాస్పిరెంట్ గత ఐదారు సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నాడు. ఐదారు సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆ యాస్పిరెంట్ తనకు వచ్చినటువంటి అతను ఉద్యోగం చేయకపోగా అతడి మీద ఆ యొక్క పేరెంట్స్ సంపాదించినటువంటి వాళ్ళు ఈ యొక్క ఎండలో వంక వాననక ఎవరైతే ఉన్నారో, ఎండనక వాననక ఎవరైతే ఉన్నారో ఈ వాళ్ళ యొక్క పేరెంట్స్ వాళ్ళు సంపాదించినటువంటి సంపాదన కూడా వీళ్ళ మీద పెడుతున్నారు. వీటి కారణంగా పెర్ క్యాపిటా పెర్ క్యాపిటా కూడా తగ్గిపోతుంది. ఓకే, ఇది నీ ఎకనామిక్ అంశాల్లో కూడా చాలా చిన్న పిల్లాడికి కూడా చెప్తే అర్థమవుతుంది. ఇది ఒక ఎకనామిక్ ఆస్పెక్ట్ అయినా సరే ఒక సామాన్యంగా టెన్త్ క్లాస్ చదువుకున్న వారికైనా అర్థమవుతుంది. సో మీ ఇష్టం. మీరు యాక్చువల్గా మేము ఒకే నినాదంతో ఉన్నాం. ఎగ్జామినేషన్ అనేది ఎప్పుడు కూడా మేము చెప్తున్నాం ఒకటే, మాకేం కోర్సులు మీరు కొన్న అవసరం లేదు, కోర్సులు తీసుకున్న అవసరం లేదు, బాగుంటే తీసుకుంటారు, బాగాలేకపోతే తీసుకోరు. ఒక విషయం ఫైనల్గా నేను అది చెప్తున్నాను. నేను ఎప్పుడు కూడా నా లింక్ని కూడా నేను పోస్ట్ చేయలేదు కింద. నా యొక్క ఈ డిస్క్రిప్షన్ లింక్లో కూడా డిస్క్రిప్షన్లో కూడా నా స్టడీ సర్కిల్ సంబంధించి మంచి మంచి కోర్సులు ఉన్నా సరే నేను ప్రమోట్ చేసుకోలేదు. ఓకే, నేను ఎవరిని ప్రమోట్ చేయను, నిరుద్యోగులను ప్రమోట్ చేస్తాను. నిరుద్యోగులు వెనకదలే ఉంటాను, వాళ్ళని నడిపించడానికైనా సరే చాలు. నాకు అంతకు మించి ఇంక వేరే ఉద్దేశం అంటూ లేదు. ఓకే మిత్రమా, thank you, thank you very much, all the very best. ఉద్యమం అనేది కొనసాగాలి. ఇక మనకి సక్సెస్ అనేది ముందు ముందు రాబోతుంది, దాని గురించి వెయిట్ చేద్దాం. Thank you.